నీటి సంఘాల్లో ఓటర్లు ఎవరూ కూడా తెలియకుండా ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్తో పాటు వైసీపీ నాయకులు DRO చెన ఓబులేసును ప్రశ్నించారు. పద్నాలుగవ తేదీ ఎన్నికలు నిర్వహిస్తున్నారని ఇప్పటి వరకు ఎన్నిసార్లు అడిగినా ఓటర్ల జాబితా ఇవ్వటం లేదని చంద్రశేఖర్ స్థానిక అధికారులపై DROకు ఫిర్యాదులు చేశారు. ఓడిపోతామనే భయంతో ఓటర్ల జాబితా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఎన్నికలు పెట్టకుండా నీటి సంఘాలను నామినేట్ చేసుకుంటే సరిపోతుంది కదా అన్నారు. ఎన్నికలు సజావుగా జరిగేలా యంత్రాంగం సహకరించాలని అన్నారు. కార్యక్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చుండూరు రవిబాబు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
DRO గారు, మీకు చెప్పాను కదా, నీటి సంఘాలకు సంబంధించి లిస్టులు ఇవ్వలేదు.
ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు కొంచెం అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు పది నిమిషాలు ప్రసాద్ అన్న కొన్ని
రేపే ఎలక్షన్స్, ఇంకా ఈ రోజు వరకు కూడా లిస్ట్ ఇవ్వకపోతే ఎట్లా?
ఒక రెండు నిమిషాలు
మీరు చెప్తే ఇద్దరు ఇచ్చారు, రిమైనింగ్ వాళ్ళు ఇవ్వాలి.
ఒక నిమిషం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు మనం కొంచెం
ఇంకా చెప్తే ఉపయోగం ఏముంది? అంటే ఇది వాంటెడ్గా చేస్తున్నటువంటి పని కాదా? ఆ సభ్యులు ఎవరున్నారు, ఓటర్లు ఎవరు అనే జాబితాని మీరు ఇవ్వకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఎలక్షన్ జరిగినట్టు?
పన్నులు ఇవ్వాలి కదా, పన్ను లేని
నామినేట్ చేసుకుంటే పోతాడు, ఎందుకు ఊరికే ఇవన్నీ వేస్ట్ కదా.
నామినేట్ చేసుకుంటే సరిపోయిద్ది కదా.
పన్నులు ఇవ్వకపోతే
ఎందుకు మీరు ఈ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు?
ప్రజాసభ జరిగిన ఎందుకు కల్పించుకోవాలి?
ఇది దగా కాదా?
కాదు, పన్నులు పన్ను లేకపోతే నామినేషన్ ఎట్లా వేస్తారు?
సార్ ఇప్పుడు ఆ చెరువు దగ్గర డిస్ప్లే చేయాలి కదా ఖచ్చితంగా, ఎవరెవరు ఓటర్స్ అనేది ఆయకట్టుదారులు.
నీటి సంఘాల దానిలో వాళ్ళ పెత్తనం ఏంటి సార్? ఎలక్షన్ జరగాలి, ఎలక్షన్లో గెలవాలి. వాళ్ళకి దమ్ముంటే, నిజంగా వాళ్ళకి బలం ఉంటే ఎలక్షన్లో గెలవాలి. వాళ్ళకై వాళ్ళు నామినేట్ చేసుకునేది ఏంది? నీటి సంఘాలకు సంబంధించి ఎక్కడా కూడా ఎలక్షన్ జరగకుండా చేయాలని నామినేషన్ ప్రక్రియ పెట్టేసుకొని మా వాళ్ళకి ఎవరికి కూడా ఓటర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి లిస్టులు ఇవ్వకపోతే ఎట్లా?
కాదు, పన్ను లేకపోతే
వాళ్ళని రేపు రానివ్వరు లోపలికి. ఎవరు వాళ్ళని సెక్యూర్ చేసేది? ఎలా వెళ్ళి ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలి? దీనికి సిస్టమ్ సహకరించకపోతే ఎలాగా?
సార్ గతంలో చెరువు దగ్గర డిస్ప్లే చేసేవాళ్ళు ఓట్లన్నీ, ఎవరెవరు ఓటర్ లిస్ట్ అనేది ఆ డిస్ప్లే చేస్తారు.
డిస్ప్లే చేయాలి, అది డిస్ప్లే ఒకటి చేస్తే సరిపోతుంది.
ఆ ఓటర్ లిస్ట్ ప్రకారం చూసుకున్నాక లేని వాళ్ళు అప్పీలు పోతారు ఇంజనీర్ దగ్గరికి, మా పొలం ఉంది సార్, మా ఓటు మిస్ అయిందని.
లిస్ట్ ఇవ్వాలి, కొత్త లిస్ట్ ఇస్తారు. కాదు సార్, ఇది చాలా, దీన్ని కొంచెం తమరు సివియర్గా తీసుకోండి, సీరియస్గా తీసుకోండి.
అయ్యేం ప్రాసెస్ చేయటల్లా
ఎందుకంటే ఇది చాలా సీరియస్ ఇష్యూ.
పారదర్శకంగా చేసే ఇబ్బంది ఉండదు.
నీటి సంఘాలంటే రేపు వాటర్ కూడా రాకుండా చేస్తారు రైతులకి, వాటర్ కూడా రాకుండా చేస్తారు. ఇవాళ ఆటోమేటిక్గా రైతుల్ని దగా చేస్తున్నారు, రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులందరికీ వాటర్ కూడా లేకుండా పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. సో దాని మీద మీరు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. నేను దాదాపు వన్ వీక్ నుంచి నేను వాళ్ళని వెనక్కి పంపించేసి లిస్టులు ఇవ్వండి అని వాళ్ళని పంపిస్తా ఉన్నా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఎలాగా?
నామినేషన్ చేయడానికి అసలు ఓటర్ ఎవరు అనేది కూడా చూసుకోవడానికి అవకాశం లేకుండా చేస్తే
పెట్టడానికి వీల్లేనట్టు ఐదో తారీఖు ప్రిపేర్ అయితే ఐదుని క్యాన్సిల్ చేశారు, మళ్ళీ సడన్ గా రేపు పెట్టేసుకున్నారు, ఎలక్షన్ రేపే పెట్టేసుకున్నారు. ఎట్లా జరుగుతాయి ఎలక్షన్స్?
దానికంటే nominated correct sir.
sir Sir ఓటర్లంతా మా వాళ్ళు, మ్యాక్సిమం ఓటర్స్ మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలక్షన్ జరిగితే ఓడిపోతారు కాబట్టి ఎలక్షన్ జరగకుండా నామినేటెడ్ పద్ధతిలో చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు, దీన్ని మీరే ఖండించాలి, మీరే ఆపాలి, మీరే మాకు సెక్యూరిటీ కల్పించి ఎలక్షన్ జరిగేలాగా చేయాలి. Thank you.